హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ఈరోజు వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఫిబ్రవరి నెల పెన్షన్లకు సంబంధించి అయితే ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చేసిందనమాట. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరి అర్హత గల ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మనకు ఆల్రెడీ పెన్షన్ వెరిఫికేషన్ అనేది కొనసాగింది కదండి. మరి ఫిబ్రవరి నెలలో ఎవరికి పెన్షన్ అనేది వస్తుంది, ఎవరికి రాదు అనే విషయాన్ని మనం ఒకసారి వీడియోలో అయితే డీటెయిల్గా తెలుసుకుందాము. ఆల్రెడీ మనకి పెన్షన్ లిస్ట్ అనేది వచ్చేసిందండి. ఎందుకంటే మనకి రెండు రోజుల్లో అయితే పెన్షన్ పంపిణీ అనేది ప్రారంభం కాబోతుంది కాబట్టి, అంటే మనకి ఫిబ్రవరి ఒకటో తారీఖు అనేది ఇంకా ఒక్కరోజు మాత్రమే మిగిలి ఉంది కాబట్టి మరి గవర్నమెంట్కి సంబంధించి అర్హుల లిస్ట్ అయితే వచ్చేసిందనమాట మన సచివాలయాల్లోకి. మరి ఎవరికైతే అర్హత గల వారికి పెన్షన్ వస్తుంది, ఎవరికైతే రాదు అన్న విషయాన్ని ఈరోజు వీడియోలో నేను మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఇలా అయితేనే మీకు వీడియో అనేది క్లారిటీగా అర్థమవుతుంది అనమాట. దీంతో పాటుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ని మీరు మిస్ కాకుండా చూడగలుగుతారనమాట. ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. మరి పెన్షన్ల కోసం ఈసారి చాలా కొంచెం కష్టంగానే అని చెప్పుకోవచ్చండి. ఎందుకంటే చాలామంది చాలా టెన్షన్గా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే మాకు పెన్షన్ అనేది ఈ ఫిబ్రవరి నెల ఫస్ట్లో మరి ఎప్పట్లాగానే వస్తుందా రాదా, లేకపోతే మా పెన్షన్ ఏమైనా వెరిఫికేషన్లో మా పెన్షన్ ఏమైనా పోయిందా అని చెప్పి చాలామంది చాలా టెన్షన్గా ఎదురు చూస్తున్నారనమాట. వారందరి కోసమే ఈ యొక్క వీడియో చేయడం అయితే జరిగిందనమాట. ఓకే ఫ్రెండ్స్, మరి వివరాల్లోకి వెళ్ళిపోతే కనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వారందరికీ సంబంధించిన అర్హుల అర్హుల గల వారి యొక్క లిస్ట్ అయితే మనకి సచివాలయాలకి వచ్చేసిందనమాట. ఈ లిస్టులో పేర్లు ఉన్న వారికి మాత్రమే పెన్షన్ అనేది పంపిణీ చేయబడుతుంది. ఎందుకంటే మనకి ఈ జనవరి నెలలో పెన్షన్ వెరిఫికేషన్ అనేది చాలా బాగా జరిగిందండి. చాలా చోట్ల అయితే వెరిఫికేషన్ అనేది స్టార్ట్ అయిందనమాట. అంటే పూర్తి చేయడం కూడా జరిగింది. మనకి ఈ నాలుగు వేల రూపాయల పెన్షన్ అంటే ఏదైతే వృద్ధాప్య పెన్షను, అలాగే వితంతు పెన్షను, ఒంటరి మహిళా పెన్షను, కొన్ని కొన్ని రకాల పెన్షన్స్ ఉన్నాయి కదండి. నాలుగు వేల రూపాయలు ఇచ్చే పెన్షన్స్కి అయితే మరి ఎలాంటి ఇబ్బంది ఉండదన్నమాట. దానికైతే ఇంకా వెరిఫికేషన్ అనేది ఇంకా స్టార్ట్ అవ్వలేదు కాబట్టి వారికి యథావిధిగా పెన్షన్ అనేది వస్తుందన్నమాట. దీంతో పాటుగా మరి మనకి వికలాంగ పెన్షను, అలాగే అనారోగ్య పెన్షన్కి సంబంధించి తనిఖీ అయితే చేశారండి. ఎందుకంటే మనకి రాష్ట్ర ప్రభుత్వానికి చాలా ఫిర్యాదులు అయితే వచ్చాయన్నమాట. ఏంటంటే తప్పుడు సదరం సర్టిఫికేట్ పెట్టి అనారోగ్యం లేకపోయినా అనారోగ్యం ఉన్నట్టు మెడికల్ సర్టిఫికేట్ తెచ్చుకొని మరి ఈ పెన్షన్ అయితే తీసుకుంటున్నారని చెప్పి చాలా ఆరోపణలు అయితే రావడం జరిగిందనమాట. దీనికి సంబంధించి గవర్నమెంట్ అయితే చాలా సీరియస్గా దీనికి సంబంధించి వెరిఫికేషన్ కార్యక్రమం అయితే స్టార్ట్ చేశారండి. గ్రామాల్లో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్కి ఈ యొక్క పెన్షన్దారులను తీసుకెళ్ళి అక్కడ టెస్టులు చేయడము, లేదా అనారోగ్యంగా ఉండి మంచానికి పరిమితమైన వారు ఎవరైనా ఉంటే కనుక వారి ఇంటికి వెళ్ళి మరి వెరిఫికేషన్ అనేది చేసి వైద్య పరీక్షలు అనేవి నిర్ణయించి ఆ వైద్య పరీక్షలు అనేవి చేసి వీళ్ళు కరెక్ట్గా అనారోగ్యం ఉంటేనే మెడికల్ సర్టిఫికేట్ ఇవ్వడము, అలాగే ఆ వికలాంగుల వికలాంగులు అయితే ఎవరైతే ఉన్నారో వారికి దానికి సంబంధించిన టెస్టులు అనేవి పూర్తిగా జరిపి నలభై శాతం పైన సదరన్ సర్టిఫికెట్లో వికలాంగత్వం ఉంటేనే వారికి మాత్రమే మరి ఈ ఆరు వేల రూపాయల పెన్షన్ ఇవ్వాలని చెప్పి గవర్నమెంట్ అయితే కొన్ని రూల్స్ అయితే పెట్టడం జరిగిందనమాట. దీనిపైన చాలా సీరియస్గా అయితే యాక్షన్ తీసుకోవాలని చెప్పి అధికారులు చంద్రబాబు నాయుడు గారు ఆదేశించడం కూడా జరిగిందండి. దీనికి సంబంధించి చాలా క్లియర్ అండ్ క్లారిటీగా వెరిఫికేషన్ కూడా చేయడం జరిగిందనమాట. ఈ వెరిఫికేషన్ పూర్తయిన తర్వాత ఎవరైతే గవర్నమెంట్కి సహకరించి మరి చక్కగా వెరిఫికేషన్ అనేది చేయించుకున్నారో అలాంటి వారికి మాత్రమే పెన్షన్ అనేది వస్తుందన్నమాట. అలాంటి వారు ఎలాంటి ఇబ్బంది పడవలసిన అవసరం లేదండి. మనకి ఇలా నాలుగు వేల రూపాయల పెన్షన్కి సంబంధించిన అయితే వారికి సంబంధించి ఇంకా వెరిఫికేషన్ ప్రోగ్రామ్ అనేది ఏది స్టార్ట్ అవ్వలేదు కాబట్టి యథావిధిగా ఎవరైతే నాలుగు వేల రూపాయల పెన్షన్ తీసుకుంటున్నారో వారందరికీ కూడా మరి ఈ పెన్షన్ అనేది వస్తుందన్నమాట. దీంతో పాటుగా మరి ఈ వికలాంగుల పెన్షన్, అనారోగ్య పెన్షన్ అయితే తీసుకున్నట్టయితే కనుక మీకు మరి ముందుగా వాయిదా నోటీస్ అనేది ఇస్తారండి. పెన్షను ఏ ఒక్క కారణంతో మీకు పెన్షన్ ఇవ్వట్లేదో దానికి సంబంధించిన నోటీస్ కూడా మీకు వస్తుందన్నమాట. ఎవరికైతే ఇప్పటిదాకా నోటీస్ రాకుండా ఉందో వారందరికీ కూడా యథావిధిగా పెన్షన్ అనేది వస్తుందన్నమాట. ఎవరికైతే కనుక మరి నోటీస్ అనేది వస్తుందో వారికైతే పెన్షన్ రాదండి. వారికి మళ్ళీ ఒక అవకాశం ఇస్తుంది గవర్నమెంట్. దీనికి సంబంధించి మీరు క్లారిటీ ఇవ్వాలని చెప్పి గవర్నమెంట్ అయితే అవకాశం అయితే ఇస్తుందన్నమాట. వారు అవకాశం ఇచ్చినప్పుడు మీరు ప్రూవ్ చేసుకోవాలి, ఇది కరెక్ట్గానే మాకు వికలాంగత్వం ఉంది, కరెక్ట్గానే మాకు అనారోగ్యం ఉందని చెప్పి ఎవరికైనా కనుక నోటీస్ వచ్చి ఉంటే కనుక వారు వెంటనే మళ్ళీ ప్రూఫ్ చేసుకోవడానికి తగినన్ని డాక్యుమెంట్స్ సమర్పిస్తే కనుక మీకు మళ్ళీ యథావిధిగా ఈ పెన్షన్ అనేది వస్తుందన్నమాట. ఎవరైతే మరి అర్హత గల వారు ఉన్నారో వారికి మాత్రమే ఈ పెన్షన్స్ అనేది ఇవ్వాలని చెప్పి గవర్నమెంట్ అయితే నిర్ణయం తీసుకుందండి. అనర్హతంగా ఎవరికి పెన్షన్స్ అనేవి అర్హత లేకపోయినా తీసుకునే వారికైతే ఈ పెన్షన్లు అనేవి ఏరివేత కార్యక్రమం చేపట్టాలని, పెన్షన్ అనేవి కట్ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుందనమాట. ఈ యొక్క పెన్షన్ లిస్టులో మీ యొక్క పేరు ఉంది లేదా అని మీరు తెలుసుకోవాలనుకుంటే కనుక మీ యొక్క గ్రామాల్లో ఉన్న సచివాలయాల వద్దకు వెళ్ళి అక్కడ కూడా తెలుసుకోవచ్చు అండి. అంటే లిస్ట్ అనేది ఆల్రెడీ అక్కడికి వచ్చేసి ఉంది కాబట్టి ఆ లిస్టులో మీ పేరు ఉంది లేదని ఎవరైనా తెలుసుకోవాలనుకుంటే కనుక వెంటనే తెలుసుకోవచ్చు అనమాట. మరి ఈ ఈ ఫిబ్రవరి నెలకు సంబంధించి పెన్షన్ల విషయానికి వస్తే కనుక వికలాంగత్వం, అనారోగ్యకత్వం ఆ రెండింటి పెన్షన్ల పైన డౌట్ ఉందండి. మిగిలిన పెన్షన్లు అనేవి యథావిధిగా పంపిణీ చేయబడతాయి అన్నమాట. దీంతో పాటుగా మనకి ఫిబ్రవరి నెలలో కొత్త పెన్షన్స్ అయితే అమలుకు సిద్ధమవుతుందండి. మనకి ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమం పూర్తయిన తర్వాత మన యొక్క ఆ యాభై సంవత్సరాల పెన్షను, అలాగే కొత్తగా వికలాంగ పెన్షన్ కానీ, లేకపోతే వృద్ధాప్య పెన్షన్ కానీ, వితంతు పెన్షన్ కానీ, నాలుగు వేల రూపాయలకు సంబంధించిన ఏదైనా పెన్షన్ కానీ మీకు అర్హత వచ్చి ఉంటే కనుక వెంటనే మీరు అప్లై చేసుకోవడానికి దరఖాస్తులు అనేవి ఫిబ్రవరి నెలలో తీసుకుంటామని చెప్పి కీలకమైన ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగిందనమాట. అంటే వచ్చే ఆరో తారీఖున కొత్త పెన్షన్లకు కూడా అవకాశం అయితే కల్పిస్తారండి. మీరు ఆరో తారీఖు తర్వాత దరఖాస్తుల స్వీకరణ అనేది చేపట్టబోతున్నారనమాట. రాష్ట్ర వ్యాప్తంగా మీ యొక్క గ్రామాల్లో ఉన్న సచివాలయాల్లోని ఈ యొక్క దరఖాస్తులు అనేవి తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మరి పెన్షన్కి అర్హత పొందిన వారు అటువంటి వారు ఉన్నారో వారందరూ కూడా తప్పకుండా ఈ యొక్క పెన్షన్కి అప్లై చేసుకోండి. పెన్షన్కి మీకు రేషన్ కార్డు, ఆధార్ కార్డు కలిగి ఉండాలండి. అలాగే విద్యార్థులు అయితే కనుక బ్యాంక్ అకౌంటు, కరెంటు బిల్లు అనేది తప్పనిసరిగా ఉండాలి. ఈ నాలుగు ఉంటేనే మీకు పెన్షన్ అనేది వస్తుంది. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి. ఈ నాలుగు ప్రూఫ్స్ను రెడీ చేసుకుని సిద్ధంగా ఉండండి. ఫిబ్రవరి ఆరో తారీఖున క్యాబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే నిర్ణయం తీసుకుని యొక్క కొత్త పెన్షన్లకు సంబంధించి మీకు మీటింగ్లో దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించబోతున్నట్లు చెప్పడం తెలుస్తుందన్నమాట. ప్రభుత్వం ప్రకటించింది కాబట్టి పెన్షన్ల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. అర్హత ఉంటేనే పెన్షన్కి అప్లై చేసుకోండి. అర్హత లేకపోతే పెన్షన్కి అప్లై చేసుకుని మళ్ళీ కూడా ప్రభుత్వం దగ్గర నుంచి ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి అయితే తెచ్చుకోవద్దు. మీరు పెన్షన్కి అర్హత ఉంటేనే అప్లై చేసుకోండి. పెన్షన్కి అర్హత లేకపోయినా మీరు అర్హత లేకపోయినా అప్లై చేసుకుని తర్వాత ఇబ్బంది పడితే కనుక తర్వాత మీకు వేరే గవర్నమెంట్ పథకాల నుంచి వచ్చే బెనిఫిట్స్ కూడా మీరు మిస్ అయిపోతారండి. ఎందుకంటే అర్హత లేకపోయినా కానీ గవర్నమెంట్ని తప్పుదారి పట్టించారని చెప్పి మీ పైన ఒక నెగిటివిటీ ఫీలింగ్ అనేది వస్తుంది. కాబట్టి మీకు నిజంగా అర్హత ఉంటేనే మీ యొక్క పెన్షన్కి మీరు అప్లై చేసుకోండి. మీరు అర్హత లేకపోయినా కానీ పెన్షన్కి అప్లై చేసుకుంటే కనుక తద్వారా తర్వాత వచ్చే పథకాలకు కూడా మీకు ఎలిజిబిలిటీ ఉన్నా కూడా మీకు మిమ్మల్ని రిజెక్ట్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి పరిస్థితిని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా గమనించండి. ఎవరికైతే అర్హత ఉందో, నిజంగా ఎవరికైతే అర్హత ఉందో వాళ్ళు మాత్రమే చక్కగా ప్రూఫ్స్ అన్నీ పెట్టుకుని అప్లై చేసుకోవాలన్నమాట. Aadhaar card, ration card, bank account, అలాగే మీ యొక్క కరెంటు బిల్లు అనేది ఈ నాలుగు ప్రూఫ్స్ని పెట్టుకుని సిద్ధంగా ఉంటే మనకి ఫిబ్రవరి ఆరు తర్వాత కొత్త పెన్షన్లకి అయితే మనకు ఆబోధులు లభించిపోతుందండి. కొత్త పెన్షన్కి గ్రీన్ సిగ్నల్ రాగానే మీరు వెంటనే అప్లై చేసుకుంటే మీకు మార్చి ఫస్ట్ నుంచి కొత్త పెన్షన్ అనేది ఎవరైతే అప్లై చేసుకున్నారో వారందరికీ వెరిఫికేషన్స్ అన్నీ పూర్తి చేసి అర్హత గల ప్రతి ఒక్కరికి కూడా మార్చి ఫస్ట్ నుంచి కొత్తగా అప్లై చేసుకున్న వారందరికీ కూడా పెన్షన్స్ ఇస్తారండి. దీంతో పాటుగా యాభై సంవత్సరాల పెన్షన్స్ కూడా అవకాశం కల్పించబోతున్నట్లు సమాచారం అయితే ఉందన్నమాట. దీనిపైన క్లియర్ అండ్ క్లారిటీ ఇన్ఫర్మేషన్ రాగానే నేను మీకు వీడియో రూపంలో తెలియజేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇవన్నీ ఇవాళ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అందరికీ సెలవు. నమస్తే.